Nellore జిల్లా వెంకటాచలం మండలం కసుమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్ ప్రవళిక రాధాకృష్ణమనాయుడు మెడికల్ సిబ్బందితో కలిసి మొక్కలు నాటారు. ప్రతిసారి రెండు చుక్కలు పోలియో చుక్కలకు సంబంధించిన బ్యానర్ని ప్రదర్శించారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ ప్రవళిక మాట్లాడుతూ జాతీయ స్థాయిలో డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం తారీఖు పల్స్ పోలియో కార్యక్రమం అన్ని కేంద్రాల్లో జరుగుతుందని, అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఐదు సంవత్సరాల పిల్లల వరకు రెండు చుక్కలు వ్యాక్సిన్ ఇవ్వబడుతుందని తెలిపారు. ఆరోగ్య సహాయకుల ద్వారా మీ సమీపంలోని బూతుల్లో పోలియో చుక్కలు వేయబడుతుందని, నిండు జీవితానికి రెండు చుక్కలు అనే నినాదంతో పోలియో చుక్కల ద్వారా రక్షణ కల్పించబోతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానన్నారు. ఇంటింటికి మొక్కలు నాటే కార్యక్రమం ద్వారా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మొక్కలు నాటామని తెలిపారు.
ఈ కార్యక్రమంలో జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడాను పోలియో చుక్కలు రెండు చుక్కలు వేయడం ద్వారా పోలియో వ్యాధి రాకుండా సురక్షితంగా ఉంచడం జరుగుతుందండి. అందరూ కూడా ఈ విషయం గమనించి ఐదు సంవత్సరాల పిల్లలందరికీ కూడాను పోలియో చుక్కలు వేస్తారని చెప్పి మనవి చేస్తున్నాను. ఆరోగ్య కేంద్రం కసుమూర్ నందు చెట్లు నాటే కార్యక్రమం జరిగిందండి. ఈ కార్యక్రమానికి మనకి
పర్వాలేదు, ఎండిఓ గారు అధ్యక్షతన జరిగిందని చెప్పండి.
ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వద్దులే అన్న, పర్లేదు
మా మండల అధ్యక్షులు రాధాకృష్ణం నాయుడు గారు విచ్చేశారు.
పర్లేదు
అలాగే ఎంపీడీఓ గారు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you so much. ఈ మొక్కల్ని నాటే కార్యక్రమం ఇక్కడితో కాకుండా ఇంకా మేము కూడా ఎక్కువ మొక్కలు నాటుతామని కూడా తెలియజేస్తున్నామండి. Thank you.
మొక్కని నాటుదాం, మొక్కలని సంరక్షిద్దాం. మళ్ళీ చెప్పండి. ప్రతి ఒక్కరం మొక్కలు నాటుదాం, మొక్కల్ని సంరక్షిస్తాం.
ఒకరు చెప్తున్నాండి, ఒకరు చెప్తారు మేడం, మీరు చెప్తా ఉండండి.
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిస్తాం. మొక్కలు నాటుతాం, పర్యావరణాన్ని పరిరక్షిస్తాం.
చెయ్యి చెయ్యి మేడం, చెయ్యి ఇటు పెట్టుకోండి.
ప్రతిజ్ఞ చేయాలి మీరందరూ.
ఏ చెయ్యి ఇటు పెట్టుకోండి. ఇప్పుడు చెప్పండి.
అందరూ అందరూ వస్తారు కదా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రవళిక, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కసుమూర్ నందు మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనకి ఈ నెల డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖున ఆదివారం రోజున పల్స్ పోలియో కార్యక్రమము జాతీయ స్థాయిలో ఉన్న అన్ని కేంద్రాల్లో కూడాను జరగబోతున్నది. ఈ ప్రోగ్రాంలో భాగంగా అప్పుడే పుట్టిన పిల్లల నుండి ఐదు సంవత్సరాల వరకు ఉన్న పిల్లలందరికీ కూడాను రెండు చుక్కలు చొప్పున పోలియోకి సంబంధించిన వ్యాక్సిన్ అన్నది ఇవ్వబడుతుంది. మీకు దగ్గరలోని బూతుల్లో ఈ కార్యక్రమానికి సంబంధించిన వ్యాక్సిన్ మనకున్న ఆరోగ్య సహాయకుల ద్వారా వేయించడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రామ్కి సంబంధించిన నినాదం కూడా నిండు జీవితానికి రెండు చుక్కలు అన్న నినాదంతో ఉన్న పిల్లలందరికీ కూడాను పోలియో వ్యాధి రాకుండా మనము రక్షణ కల్పించబోతున్నాము. ఈ ప్రోగ్రామ్ని అందరూ ఉపయోగించుకొని మీ పిల్లల్ని ఈ పోలియో వ్యాధి నుంచి రక్షించుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. మనకి కసుమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో ముప్పై మూడు బూతుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సచివాలయం పరిధిలో మూడు నుంచి నాలుగు కేంద్రాలని ఏర్పాటు చేసి పిల్లల్ని కవర్ చేయడం కోసం ఏర్పాటు చేస్తున్నామండి. ఒక మొబైల్ టీం ఉంటుంది. నాలుగు రూట్లుగా ఈ వ్యాక్సిన్ అనేది డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ ప్రోగ్రామే కాకుండా మనకి ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కసుమూరు నందు మొక్కలు నాటే కార్యక్రమం కూడా జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంటింటికి మొక్కలు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కూడా జామ చెట్లు, నేరేడు చెట్లు, బాదం చెట్లు, అలాగే గ- గన్నేరు చెట్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. జామాయిల్ చెట్లు కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ ప్రోగ్రాంలో మనకి ఆ, అంటే రాధాకృష్ణ నాయుడు గారు, అలాగే మనకి మండల అధ్యక్షులైనటువంటి రాధాకృష్ణారెడ్డి గారు కూడా వచ్చి, ఎంపీడీఓ గారు, మహిళా ఇన్ఛార్జి గారు, అందరే మన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరూ కూడా ప్రతి ఇంట్లో మొక్కల్ని నాటడం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాము. Thank you so much.